శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి 2025 సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించే ప్రయత్నంలో మరి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలు పరిశీలించినప్పుడు ఒక విధంగా భాగ్య రాజ్యాధిపతి యోగం, రవి బుధుడు కలిసి చతుర్థ స్థాన సంచారం అన్నది ఇప్పుడు అంటే సుమారుగా మనకి యోగం అన్నది ఏప్రిల్ 14, 15 తారీఖు వరకు రావడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే జాతకుడికి ఇతరుల ఆధీనంలో ఉన్నది కానీ, లేదంటే ఇతరుల పేరుతో ఉన్నటువంటి ఆస్తి స్థిరాస్తి మీ పేరుకి మారడం జరుగుతుంది. లేదంటే మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు నెరవేరుతాయి. అంటే ఈ కొనుక్కునే ప్రయత్నంలో మీ యొక్క తండ్రి గారు పెద్దవారు మీకు కొంతవరకు సహకరించి ఏదైనా ఒక మంచి నివాస గృహం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నది. లేదంటే మీకు ఏదైనా ప్రభుత్వ క్వార్టర్ లాంటిది కానీ, లేదంటే కొంతమందికి ప్రభుత్వ పథకం ద్వారా వచ్చే గృహం కానీ, వారు వారి స్థాయిని బట్టి ఏదైనా ఒక గృహం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమంది పెద్దవారు ఎవరైనా ఉంటే, అంటే ఏదైనా ఒక స్వామీజీలు పీఠాధిపతులు ఎవరైనా ఉంటే వాళ్ళు వారి యొక్క ఆశ్రమాన్ని నిర్మించుకోవడం, ఏదైనా కుటీరం నిర్మించుకోవడం లాంటిది కూడా జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక శుక్రుడు మీకు షష్ఠ లాభాధిపతిగా చతుర్థ స్థానంలో కూడా కొంతవరకు మీరు ఏదైనా ఒక వాహనం కొన్నా, ఒక గృహం కొన్నా చాలా వరకు కొంత అప్పు చేసి కొంత సంపాదించిన ధనంతో కొనడం జరుగుతుంది. ఎవరైనా అదే చేస్తూ ఉంటారు. అయితే మీరు కూడా ఆ విధంగానే స్థిరాస్తి ఏర్పరచుకుంటారు, లేదంటే ఒక వాహనం అన్నా కొనుక్కుంటారు. ఏదో ఒకటి మీ స్థాయిని బట్టి మాత్రం ఏదో ఒక వస్తువు మీకు సమకూరుతూ ఉంటుంది. అయితే చాలా విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ధనుసు రాశి వారు అప్పు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మనం తీర్చగలిగే సింపుల్ అప్పు అయితే పర్లేదు, కానీ చాలా వరకు మీ యొక్క అశ్రద్ధ వల్ల, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల, తర్వాత చూద్దాం అనే విషయంలో ఒక చిన్న పొరపాటు జీవితాంతం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సుమారుగా ఏదో 10 లక్షలు అప్పు తెస్తే ఏపీలో చేయొచ్చు, అది అలాగ మా జీవితాన్ని నాశనం చేసేదాకా వెళ్తూ ఉంటుంది అన్నమాట. అందుకని సాధ్యమైనంత వరకు ధనుసు రాశి వారికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఏదైనా ఉన్నంతలో సరిపెట్టుకోవడం బెటరు.
మరీ ఆడంబరాలకు పోవడం వల్ల, స్థాయికి మించి ఖర్చు పెట్టడం వల్ల అది జీవితాంతం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే చాలా వరకు పనికి మాలిన ధర్మం, అంటే తనకు మాలిన ధర్మాలు ఎక్కువ. ఎవరో అక్కగారి కూతురు పెళ్ళి అవుతుందండి, లేదా మా అన్నగారి కూతురు పెళ్ళి అవుతుంది, లేదంటే మా ఫ్రెండ్ సిస్టర్కి పెళ్ళి అవుతుందని వీడు మొత్తం అంతా ఆ ఖర్చు పెట్టి ఏదో మెప్పు కోసం చేస్తూ ఉంటాడు. అంటే కొంత బాధ్యత ఉన్నా మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి తప్ప దాన్ని మించి చేయడం ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు అటువంటి స్థితి కనబడుతుందన్నమాట. ఎవరినో చదివించడం, ఎవరికో ఇల్లు కొనివ్వడం, ఇంకెవరికో ఏదో పెట్టుబడి పెట్టడం, ఇలాంటి కార్యక్రమాల నుంచి తప్పుకుంటే చాలా వరకు సజావుగా సాగే అవకాశం ఉంది. పైపెచ్చు మీరు ఈ నెల నుంచి అర్ధాష్టమ శనిలోకి ప్రవేశించారు. ఈ కారణం వల్ల ఏమవుతుందంటే ముందు సరదాగానే ఉంటుంది, దాని తర్వాత దాని తాలూకా ఇబ్బంది ఇన్స్టాల్మెంట్ కట్టినప్పుడు, అవతల వాడు అప్పు అడిగినప్పుడు కంపల్సరీగా మీకు బాధ కలుగుతూ ఉంటుంది. కాబట్టి అదేదో ముందుగానే మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయడం మంచిది. ఈవెన్ మీ సంతానానికో మీ యొక్క మనవలకో విద్యలో ప్రవేశం కొరకు కాలేజీ సీట్ సంపాదించినప్పుడు ఆ ఫీజు మనం ఎంతవరకు పే చేయగలం అంటే స్టార్టింగ్లో ఒక 2 లక్షలు కట్టేస్తే సరిపోదు కొన్నాళ్ళకి, ఏదో 3 నెలలకి 2 లక్షలు 3 నెలలు కట్టవలసి ఉంటుంది. అటువంటి విషయాన్ని కూడా ముందుగానే నిర్ణయించుకొని అవసరమైతే సంవత్సరం ఫీజు సుమారు 20 లక్షలు ఉందనుకుందాం. ఆ 20 లక్షలు ముందు కట్టేలా ఉంటేనే మీరు జాయిన్ చేయించండి. అంతే తప్ప ముందు ఏదో 5 లక్షలు కట్టేసి తర్వాత చూద్దామంటే అటు పిల్లవాడు బాధపడతాడు, మీరే ఇబ్బంది పడతారు. అంటే ఇప్పుడు స్థితి ఈ విధంగా ఉంది. అందువలన మీకు ఇది పదే పదే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందు చూపుతో మీరు చేయగలమంటేనే ఏదైనా బాధ్యత మీరు మొయ్యండి. అది సొంత వారికైనా బయట వారికైనా అక్కర్లేనప్పుడు సాధ్యమైనంత వరకు మీ స్థాయి వరకు మీరు చేయండి, తర్వాత మాట్లాడకుండా ఉండండి. అయితే ఎలాగా నిష్ఠూరం పడుతుంది. మీరు అంత చదివించి బాగా చేసినా అదే నిష్ఠూరం చివరికి వస్తుంది. మీరు ఫస్ట్లోనే చేతులు దులుపుకున్నా అది ఇది కూడా అప్పుడే వస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. పైపెచ్చు ఈ గురువు 6వ స్థానంలోను, కుజుడు అష్టమ స్థానంలోను ఇవన్నీ కూడా మీ యొక్క చర్యల్ని ఏం చేసినా కూడా అది ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. బట్ ఏదైనా గొప్పలకి హెచ్చులకి పోకుండా కామ్గా ఉంటే మంచిదని నా సలహా. సాధారణంగా గ్రహాలచే పీడించబడుతున్నవారు, ఇబ్బంది పడుతున్నవారు ఆ గ్రహాలకు పరిహారం చేసుకోవడం వల్ల సులభంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అంటే ఇప్పుడు ఈ నెలలో శనిగ్రహం మారుతూ బుధగ్రహంతో కలిగడం వల్ల ఈ వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు వ్యాపారం మందగిస్తుంది. విద్యార్థులు ఎంత చదివినా కూడా చదివింది జ్ఞాపకం రాక పరీక్షల్లో రాయలేకపోతుంటారు. అలాగే చాలా వరకు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల చాలా వ్యవహారాల్లో నష్టపోవడం జరుగుతూ ఉంటుంది.
ఆ కారణం వల్ల బుధుని యొక్క అనుగ్రహం కోసం చాలా సులభం మాట. బుధుడు తొందరగా అనుగ్రహించే గ్రహం ఇది. విద్యార్థులు లాంటి వాళ్ళు వినాయకుణ్ణి బుధవారం రోజు గరికతో అర్చించి వినాయకుడికి సంబంధించినటువంటి ద్వాదశ నామాలు, 108 నామాలు, సంకటనాశన గణేష స్తోత్రము చదువుకుంటే సింపుల్గా అయిపోతుంది. మరి పరీక్షలు వెళ్ళేటప్పుడు అయితే ఏం చేస్తారంటే, మీరు వినాయకుడికి గరికతో పూజిస్తారు కదా, అది ఇంట్లో అయినా దేవాలయంలో అయినా ఆ గరికను కొద్దిగా మీ ఆల్ టికెట్లోనో మీ పాకెట్లోనో పెట్టుకుంటే చాలా వరకు విజయం లభిస్తుంది. ఇక వ్యాపార సంస్థల్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గణపతిని ప్రతినిత్యం పూజిస్తూ, అలాగే వీలున్నవారు అవకాశం ఉన్నవారు విష్ణు సహస్రనామం లేదా గోవిందనామాలు చదువుతూ ఉండాలి. లేదంటే మీ షాపులో క్యాసెట్ రూపంలో వేస్తూ ఉంటే చాలా వరకు పనిచేస్తుంది. మీరు అటు వ్యాపారస్తులు, ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు బుధవారం రోజు విఘ్నేశ్వరుడి ఆలయంలో అటుకులు ఉంటాయి కదా, కొద్ది గట్టి అటుకులు లాంటివి 1 కిలో తీసుకోవడం, బెల్లం గుండగా చేసి 1 కిలో అందులో కలిపి మరి పిల్లలు పంచిపెట్టే ప్రసాదంలాగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులకి పంచిపెట్టడం వల్ల కేవలం మీరు ఒక 3 వారాలు చేసి చూడండి, అద్భుతంగా మీకు ఉన్నటువంటి మొత్తం సమస్యలు ఆర్థిక పరమైనవి పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా ఈ బుధగ్రహ అనుగ్రహం కోసం ఈ విధంగా చేయొచ్చు. కామన్గా బుధ అనుగ్రహం ఉంటే విష్ణుమూర్తి, లక్ష్మీ అనుగ్రహం కూడా లభిస్తూ ఉంటుంది. అయితే రాహుగ్రహం ఇప్పుడున్నటువంటి శుక్ర, బుధ, రవి, శని గ్రహాలను కబళించి వేయడం వల్ల ముందు రాహుని సంతృప్తి పరచాలంటే మీరు అమ్మవారిని గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుంది. ఏదో ఒక వారం ఏదన్నా అమ్మవారి ఆలయంలో దర్శించి అమ్మవారికి శక్తి ఉన్నవారు ఒక నిమ్మకాయల దండ వేయండి, లేనివారు ఒక 4 నిమ్మకాయలు అమ్మవారికి అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం దొరికిందంటే ఇంకా ఆటోమేటిక్గా మొత్తం అంతా కూడా సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. ఇవన్నీ చేయలేని వారు మరి శనిగ్రహ అనుగ్రహం కోసం ఓం నమశివాయ అనే శివపంచాక్షరి నామాన్ని ప్రతిరోజు 1008 సార్లు మీరు ఏ విధంగా ఉన్నా మనసులో చేసుకోండి, అన్ని సమస్యల నుంచి బయటపడతారు. స్వస్తి.